హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మన దగ్గర కాఫీ పౌడర్లు ఉంటాయి కదండి, ఇలా ఈ ప్యాకెట్స్ ఇలా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మనం ఇలా ఫోల్డ్ చేసేసి మన దగ్గర క్లిప్స్ ఉంటాయి కదండి, ఆ క్లిప్స్ ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఒకే దగ్గర ఉంటుంది, మనం ఎత్తుకునే పని లేకుండా ఉంటుంది. టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసి మనం కాఫీ పౌడర్ సగం కట్ చేసి కట్ చేసినప్పుడు సగం ఉంటుంది కదండి, ఆ సగాన్ని గడ్డగట్టకుండా మెత్తబడకుండా పౌడరు ఇలా క్లిప్ పై క్లిప్ని ఇలా పెట్టేస్తే సరిపోతుందండి. అసలు పౌడర్ పౌడర్ లాగానే ఉంటుంది, గడ్డగట్టదు, ఫ్రెష్గా ఉంటుంది. నచ్చితే ఈ టిప్స్ కూడా లైక్ చేయండి. మనం చీరలు ఫాల్ వేయించుకునే ముందు ఇది ఒకటి చేయండి. ఈ టిప్స్ బాగా నచ్చుతుంది, ఉపయోగపడుతుంది కూడా. ఇప్పుడు వైట్ శారీ మీద పింక్ కలర్ చూడండి ఎట్లున్నదో. మనం శారీలు ఇచ్చినప్పుడు ఇప్పుడు బ్లౌజు లైనింగే కానీ మరి శారీ ఫాలే కానీ పిండకుండా ఇచ్చేస్తాం, వారు కూడా పిండకుండా డైరెక్ట్గా వేస్తారు. ఇప్పుడు మనం వాష్ చేసినప్పుడు ఏమవుతుందంటే కలర్ అంటే ఇలా పాడైపోతుందండి. వేలు వేలు వందలు వందలు పెట్టి కొంటాం కదా, ఇలా పాడుకోకుండా ఉండాలి అంటే మనమే ముందు తీసుకొని చక్కగా పిండేసి మడత పెట్టి ఇచ్చేస్తే వాళ్ళు కూడా చక్కగా వేస్తారండి. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర పెన్ను క్యాప్స్ ఉంటాయి కదండి, వేస్ట్గా పోతాయి. అలా కాకుండా ఇలా ఉపయోగించుకోవచ్చండి. మన దగ్గర స్పాంజీ ఉంటుంది కదండి, ఆ స్పాంజీని లోపలికి పెట్టేసి మిగిలింది ఇలా కట్ చేసుకోవాలండి. పిల్ల పిల్లలకి అందకుండా, పిల్లలకి కుచ్చుకోకుండా, పాడు చేయకుండా ఉండాలంటే ఈ క్యాప్ని ఇలా ఉపయోగించుకుంటే సరిపోతుంది. మనం మిషన్ సూదులు కానీ చేతి పని సూదులు కానీ ఇలా పెట్టుకొని గోడకు కానీ తలుపుకు కానీ మనం ఇలా స్టిక్ చేసుకుంటే డబల్ డబుల్ పేస్టర్తో ఇలా స్టిక్ చేసుకుంటే పైనే ఉంటాయండి, మనం కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. ఈ టిప్స్ మీకు నచ్చితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ పెన్ను క్యాప్తో మరొక టిప్స్ అండి, మనం ఇలా కిచెన్ దగ్గర కూడా నాప్కిన్ పెట్టుకోవచ్చు తుడుచుకోవటానికి చేతులు. మళ్ళీ అదే క్యాప్తో ఏ రబ్బర్స్ కానీ ఇంకేదైనా పెట్టుకోవచ్చు, కీ చైన్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ టిప్స్ ఉపయోగపడితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన ఫేస్ పైన సన్న ఎంట్రుకలు ఉంటాయి, కురుపులు ఉంటాయి కదండి, ఉన్నప్పుడు వెంటనే పోవాలంటే ఇక్కడ గోధుమ పిండి అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఫేస్ కూడా మంచి స్మూత్గా వస్తుంది. గోధుమ పిండి ఒక స్పూను, కొద్దిగా శనగపిండి, రవ్వంత పసుపు, పచ్చిపాలు వేసి మొత్తం బాగా పేస్ట్లా కలిపేసి ఫేస్ కడుక్కొని ఫేస్కి అప్లై చేసుకుని ఆరిన తర్వాత మన చేతితో రబ్ చేస్తే రబ్ చేసిన వెంటనే ఆ ఎంట్రుకలు అనేది ఊడిపోతాయి ఉంటా ఉంటాయండి. చక్కగా ఫేస్ కూడా మంచి స్మూత్గా అందంగా కానొస్తుంది. మీకు ఒకవేళ నచ్చితే ఈ టిప్స్ తప్పకుండా లైక్ చేయండి, ఒకసారి వేసి చూసుకోండి. మరొక టిప్స్ అండి, మన ఫేస్ బ్రైట్గా అందంగా గ్లోగా రావాలంటే ఈ అరటిపండు తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఈ రౌండ్గా కట్ చేసుకొని రౌండ్ కట్ చేసుకున్న అరటికాయ వాటి మీద మనం పౌడర్ వేసుకోవాలి. ఏం పౌడర్ అనుకుంటున్నారు? Coffee powder. Coffee powder కనుక వేసుకుని మనం ఫేస్ పైన ఇలా రుద్దుకుంటే అసలు ఫేస్ అయితే అసలు వెంటనే అండి, వెంటనే అంటే వెంటనే రిజల్ట్ అయితే చూపిస్తుంది. మంచి గ్లో వస్తుందండి. ఏమీ వేయక్కర్లేదనమాట. ఇలా డైరెక్ట్గా మీరు రుద్ది చూడండి, చూసి ఒక్కసారి అప్పుడు మీరు కామెంట్స్ తెలియచేయండి. మరొకసారి కూడా దీన్ని పెట్టి క్లీన్ చేసుకుంటారండి ఫేస్ని. అంత బాగుంటుంది ఫేస్, అంత గ్లోగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన గ్యాస్ పొయ్యి కానీ గ్యాస్ కింద ఫ్లోర్ కానీ జిడ్డుగా ఉంటుంది కదండి వంట చేసినప్పుడు. అలా జిడ్డు అనేది ఏమి లేకుండా నీట్గా ఉండాలంటే మన దగ్గర ఉన్న గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. గోధుమ పిండి వేసుకొని క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ, క్లాత్ అయితే ఇంకా మంచిగా ఉంటుందండి. క్లాత్తో శుభ్రంగా తుడుచుకుంటే శుభ్రంగా నీట్గా ఉంటుంది. జిడ్డు అనేది అస్సలు ఉండదండి. చూడండి మీరు ఎంత నీట్గా ఉన్నదో. మీరు కూడా ఒకసారి గోధుమ పిండి వేసి ఇలా శుభ్రంగా నీట్గా తుడవండి. మీకు ఈ టిప్స్ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసి మనం క్యారెట్ మనం పైన పొట్టు తీసిన పీలర్తో తీస్తాం కదండి. ఇలా పీలర్తో తీసినప్పుడు సగానికి సగం పోతుందండి నలుమూలలు తీస్తే. అందుకని మనం ఇలా చాకుతో ఇలా గీరినట్లయితే పైన పొట్టు వరకే పోతుందండి. అసలు కాయ ఇంత కూడా పోదనమాట. చూడండి ఎలా వచ్చేసిందో పొట్టు. అలా పొట్టు వస్తుందండి. కాయ కూడా ఎక్కువ పోదనమాట. ఇలా సేవ్ చేసుకోవచ్చు మనం. ఒకవేళ ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో అలా గీరితే. ఇలానే మీరు చేయండి. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. Thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.